నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, మరి ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan తమ తమ రాజకీయ లబ్ధుల కోసం కేంద్ర ప్రభుత్వం తానా అంటే తందానా అంటున్నారు. ఇక అదే సమయంలో తన కొడుకుని ఏదో రకంగా రాజకీయంగా ప్రమోట్ చేసుకోవాలనేటువంటి తాపత్రయంతో చంద్రబాబు ప్రజలను మోసం చేసేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు అని చెప్పి ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా దుమారాన్ని రేపుతా ఉన్నాయి. నిజంగా ఏదైతే ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? మరి కేంద్ర ప్రభుత్వానికి ఈ రోజున తానా అంటే తందానా అనే విధంగా తలాడిస్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మరి chandrababu naidu అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan వ్యవహరిస్తూ ఉన్నారా? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, అటు ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు లేదా కేంద్రంలో అయినా ఎన్డీఏ ప్రభుత్వం, కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి chandrababu naidu తన కొడుకు లోకేష్ని రాజకీయంగా ప్రమోట్ చేసుకోవడానికి ఉర్రూతూగుతూ ఉన్నారు, తహతహలాడుతూ ఉన్నారు. అందుకే కేంద్రం తానా అంటే తందానా అంటూ తలాడిస్తూ ఉన్నారు. pawan kalyan కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి, ప్రతిదానికి వాళ్ళు కేంద్రం ఏది చెప్తే దాన్నే పట్టుకుని ఆయన ఇక్కడ ఊగిసలాడుతున్నారు, ఇలాంటి ధోరణి మంచిది కాదు అంటూ హెచ్చరికలు. అది కూడా ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ. ఎలా చూడాలి సరే?
అంటే నిన్న ఏదో హైదరాబాద్లో జరిగిన క్యాండిల్ ర్యాలీలో అసదుద్దీన్ ఓవైసీ పక్కన ఎవరున్నారు? కొడుకా? కొడుకు లేడా? నువ్వు నీ కొడుకును పెట్టుకుని నువ్వు తిరుగుతున్నావు కదా. నీ తమ్ముడు అక్బరుద్దీన్ ఓవైసీ, మీ నాన్న సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ, మీరు ఏంటో ఈ విధమైన మాటలు మాట్లాడితే అది రుచించదనమాట. ఇప్పుడు చంద్రబాబు పైన మీరు విమర్శించాలనుకుంటే నేరుగా విమర్శించండి. జగన్మోహన్ రెడ్డికి లాభాలు చేయాలనుకుంటే చెయ్యండి, కాదని ఎవరంటారు? ఆల్రెడీ జగన్ తరపున ఆయన గతంలో అనేక సందర్భాల్లో ఆయన వాయిస్ వినిపించాడు, చంద్రబాబుని ఓడించమని పిలిపించాడు, ఎంఐఎం తరపున అక్కడ క్యాండిడేట్లని పెట్టాడు, ముస్లిం ఓట్లలో చీల్చి జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేయాలని గత ఎన్నికల్లో చూశాడు. తర్వాత అసలు ఇది బాగోలేదులే, ఇది కలిసి రాలేదు జగన్ కని తన ఓట్లన్నీ జగన్కి వేయించాడు. ఇప్పుడు ఓవైసీ వాళ్ళ జాతీయ పార్టీ నాయకుడు, నువ్వేంటి ఆల్ ఇండియా మజ్లీస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్, అది మామూలు ప్రాంతీయ పార్టీ కాదు.
మజ్లీస్
ఏఐఎంఐఎం అదేంటనమాట, ఇవాళ జాతీయ పార్టీ. అటు బీహార్లో కంటెస్ట్ చేస్తుంది, మహారాష్ట్రలో కంటెస్ట్ చేస్తుంది, ఉత్తరప్రదేశ్లో కంటెస్ట్ చేస్తుంది. ఇవాళ bjp కి బీ టీమ్ అని చెడ్డ పేరు, దాని గురించి ఏమంటారు? మీరు కావాలనే ముస్లిం ఓట్లని చీల్చి bjp కి మేలు చేస్తున్నారు. ఇండియా కూటమికి పడే ఓట్లని, కాంగ్రెస్ పార్టీకి పడే ముస్లిం ఓట్లని సమాజ్వాదీ పార్టీకి లేకపోతే ఆర్జేడీకి పడే ఓట్లు, చీలుస్తోంది ఎవరు? ఇప్పుడు ఓవైసీ మీద ముద్ర ఏంటి? bjp బీ టీమ్ అని కదా. అంటే మీ కింద ఇంత నలుపు పెట్టుకుని మీరు ఎవరి గురించి మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? ఏ రోజన్నా ఇప్పుడు ఓవైసీ వక్ఫ్ బిల్ వచ్చింది, లోక్సభలో రాజ్యసభలో ఓటింగ్ జరిగింది, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక మాట అన్నాడా? ఇప్పుడు వక్ఫ్ బిల్లులో వైసీపీ డ్రామా గురించి ఎండగట్టాడా? ఎందుకని? లోక్సభలో ఒక రకంగా ఏంటి స్టాండ్, రాజ్యసభలో ఇంకో రకమైన స్టాండ్ ఏంటి జగన్ అని ఎందుకు అనలేదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నీ స్నేహితుడా? ఆయన తప్పులు నీకు కనపడవా? పరిమళ నత్వాని ఎవరికి ఓటేశారు? రాజ్యసభలో పరిమళ నత్వాని వక్ఫ్ బిల్లుకి మరి ఆయన సమర్థిస్తూ bjp కి అనుకూలంగా ఓటేసినప్పుడు ఇప్పటి వరకు వాళ్ళు విప్ ఇచ్చామన్నారు కదా. ఒకవేళ విప్ ఇవ్వడమే నిజమైతే దాన్ని ధిక్కరించాడు కదా, చర్యలై సస్పెండ్ చేశారా? పరిమళ నత్వానీని వైసీపీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదని అడగచ్చు కదా. నిన్న ఆయన మాట్లాడుతూ ఏమంటాడు? ఓ చంద్రబాబు అంటాడు, లేకపోతే నితీష్ కుమార్ అంటాడు, లేకపోతే అసలు రామ్ విలాస్ పస్వాన్, ఆ చిరాగ్ పస్వాన్ గురించి కూడా మాట్లాడాడు. అంటే bjp ని విమర్శించినట్టు ఉండాలి, కానీ తమలపాకుతో కొట్టాలా? నితీష్ కుమార్ని మాత్రం పీట చెక్కతో కొడతావా చంద్రబాబుని? అంటే ఎవరు ఇవాళ ఓవైసీ ప్రత్యర్థి? ఎవరు ఇవాళ అసదుద్దీన్ ఓవైసీకి అపోజిషన్? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇండియా కూటమి, లేదు రాహుల్ గాంధీ పాదయాత్ర చేశాడు తెలంగాణ, అదే అప్పుడు జోడో,
అవును, భారత్ జోడో.
భారత్ జోడో యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? కన్యాకుమారి నుంచి కాశ్మీర్ అన్నాడు. నువ్వు మద్దతు ఇచ్చావా? సపోర్ట్ చేసావా? ఆ పాదయాత్రలో అతనితో కలిసి నడిచావా? లేదు. ఆయన మళ్ళా న్యాయయాత్ర అన్నాడు, న్యాయ జోడో యాత్ర ఎటు మణిపూర్ దగ్గర నుంచి నీకు మహారాష్ట్ర వరకు, ముంబై, దాంట్లో పాల్గొన్నావా? అంటే ఇక్కడ ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు మన రాజకీయాలు, జాతీయ రాజకీయాలు చూస్తే రెండు కూటములు, ఒకటి ఎన్డీఏ కూటమి, ఇంకోటి ఇండీ కూటమి. నువ్వెక్కడున్నావు? ఏ కూటమికి నువ్వు మద్దతు ఇస్తున్నావు? తెలంగాణలోనేమో బీఆర్ఎస్ అంటావు, కేసీఆర్ మీద మాట పడనీవు. తెలంగాణలో మనం చూసాం మొన్న జరిగిన లేటెస్ట్ ఏది, జీహెచ్ఎంసీ నీకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచారు. ఎవరి మద్దతుతో గెలిచారు? ఎలా గెలిచారు? ఈ లోపాయికారి ఒప్పందాలేంటి? ఇప్పటికైనా నువ్వు ఓపెన్ పాలిటిక్స్ ఆడ్డా? బహిరంగ రాజకీయం చేయి, చీకటి రాజకీయాలు మానేయండి. ఇప్పుడు ఎందుకని సరైన స్టాండ్ తను తీసుకోవట్లేదు? bjp మతత్వ పార్టీ అంటావు, లేకపోతే హిందూ వాదం అంటావు. దానిపైన మీరు ఫైట్ చేస్తున్నప్పుడు ప్రత్యామ్నాయ కూటమి వైపు మీరు ఎందుకు అడుగులు వేయలేదు? ప్రత్యామ్నాయ కూటమి నిర్మాణంలో నువ్వెందుకు భాగస్వామి కాలేదు? వీళ్ళ నాన్న ఈ రకం రాజకీయం చేయలేదు. ఏది ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీకి ముందు చార్మినార్ ఎంపీ, నీకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ అతని రాజకీయం, అతను స్పష్టంగా కాంగ్రెస్తోనే నడిచాడు, కాంగ్రెస్ అనుకూల కూటమితో ఉండేవాడు. ఇలా ఏ అండకా గొడుగు పట్టలేదు తండ్రి. ఇదెక్కడి చోద్యం? ఒకవైపేమో జాతీయ పార్టీ అన్నావు, బీహార్లో గెలిచారు, మీకు ఒక 5 ఎమ్మెల్యేలు గెలిచారు, పాప నీ మాటలు నమ్మారు. నువ్వేదో ముస్లిం ఉద్ధారకుడు అన్నారు, మైనారిటీల పరిరక్షకుడు అన్నట్టుగా ఓట్లేశారు. వీళ్ళ గాలిపటమా వీళ్ళ గుర్తు? ఇవాళ తెగిన గాలిపటం అయిందా? మనకు అదే కనపడుతోంది. ఏది ఇవాళ మజ్లీస్ తెగిన గాలిపటమా? ఈ గాలిపటం ఏ చెట్టుకు చిక్కుకుంటుంది? bjp చెట్ట అంటున్నారంతా. ఏది ఇది bjp చెట్టేనని. అంటే ఇప్పుడు మీరు గెలిచినటువంటి 5 బీహార్ ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఒకడు తప్ప 4 ఆర్జేడీలో చేరిపోయారు. అంటే నిన్ను నమ్మి నీ వాళ్ళకి ఓట్లేసి గెలిపించినందుకు ఇవాళ ఆ ఎమ్మెల్యేలు ఎందుకని నీ పార్టీలో నిలబడలేకపోయారు? మళ్ళా రేపటి ఎన్నికల్లో ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? అంటే ముస్లింల ఓట్ల చీలికే ఇవాళ ఓవైసీ అంతిమ లక్ష్యమా? మనకు అదే కనపడుతుంది. వాళ్ళ ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంక్ చీల్చండి, బీటీఎంగా పనిచేయండి, కాంగ్రెస్కి అడ్డంకులు సృష్టించండి. కాంగ్రెస్ని అధికారంలోకి రాని పాపం రాహుల్ గాంధీ ఏమో కాళ్ళు కొంకులు పెట్టుకునేటట్టుగా అతనేంటి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. తెలంగాణలో సీఎం చేశాడు రేవంత్ రెడ్డిని, లేకపోతే కర్ణాటకలో సీఎం చేశాడు సిద్ధరామయ్య. అక్కడ వెస్ట్ బెంగాల్లో ఇదే డ్రామా, ఆమె ఆడేది ఇంకో రకం నాటకం. ఎవరు? మమతా బెనర్జీ. bjp ని తిట్టుద్ది, విమర్శిస్తుంది మోడీని, మళ్ళీ వెళ్ళి ఢిల్లీలో కలుస్తుంది. ఇది తప్పుడు రాజకీయం. ఇది ప్రజలు ఈ రాజకీయాన్ని హర్షించరు. మీరు నిజంగా దమ్ము ఉంటే, మీరు ధైర్యం ఉంటే bjp మీద పోరాడండి, హిందూతత్వాన్ని ఎండగట్టండి, ఇవాళ లౌకికవాదంకి కట్టుబడండి, లౌకికవాద శక్తులన్నిటినీ ఏకం చేయండి. ఇదెక్కడి చోద్యం మనకైతే అర్థం కావట్లా. బీఎస్పీ ఆమెది అదో డ్రామా. ఎవరు? మాయావతి. నిజంగా భలే గొప్పళ్ళు వీళ్ళంతా కూడా. ఏది bjp కి వీళ్ళే షూరిటీ, వీళ్ళే గ్యారంటీ. ఇప్పుడు ఇవాళ ఎంత మోడీ 3.0నా ఎన్నేళ్లుగా ఉన్నారు? ఇప్పుడు 11వ 7 అంటే మోడీ 1.0. సరే, అప్పుడు మోడీ మీద వేవ్ వచ్చేసింది, ఆయన్ని గెలిచారు, ఎన్డీఏ బ్రహ్మరథం పట్టారు. మోడీ 2.0, ఆయన మరి 1.0 ఎఫెక్ట్ 2.0లో వర్కౌట్ అయింది. మోడీ 3.0 ఎలా వచ్చింది? ఎన్డీఏ ఇవాళ 3.0 మీ అందరి సహకారమే కదా ఈ రకంగా. ఏది ఇప్పుడు రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ కాకూడదు అని కంకణం కట్టుకున్నాడా అసదుద్దీన్ ఓవైసీ, మమతా బెనర్జీ, మాయావతి? డబల్ గేమ్ ఏమన్నారు దీన్ని? డబల్ స్టాండర్డ్సా? ఇప్పుడు ఇతను మాట్లాడుతూ చంద్రబాబుని ఎలా బ్లేమ్ చేస్తాడు? చంద్రబాబు ఒక విధానం, ఆయన ఏంటి, ఆయన ఇవాళ స్నేహం కాదు ఇది. ఇప్పుడు అతను అత్యంత విశ్వాసపాత్రుడు అని ఎవరన్నారు? వాజ్పేయి అన్నారు. తెలుగుదేశం పార్టీ ఇవాళ నమ్మదగి మిత్రపక్షం అన్నది ఎవరు?
నమ్మదగిన మిత్రులు.
రిలయబుల్ మరి అల్లి అని చెప్పి అన్నది వాజ్పేయి. ఇవాళ ఎన్డీఏ 1 వాజ్పేయి ప్రధానిగా అవ్వడం వెనక తెలుగుదేశం. మోడీ ఇవాళ 1.0 ఆ రోజు ఎన్డీఏ ఆయన హైదరాబాద్ వచ్చి పిలిచాడు. ఏంటి, తెలుగుదేశం పార్టీలో స్నేహానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ మోడీ 1 పాయింట్ బిఫోర్ ఇక్కడ హైదరాబాద్ నిజాం గ్రౌండ్స్లో ఎక్కడో పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు ఎన్టీఆర్ని పొగిడి తెలుగుదేశంతో పొత్తున ఆయన ఆహ్వానించినప్పుడు చంద్రబాబు మళ్ళా స్నేహస్తం అందించాడు. దానివల్ల మనం చూసాం అటు మోడీ 1.0 ఏర్పడింది. చంద్రబాబు లోకేష్నేదో ఇవాళ ముఖ్యమంత్రిని చేయాలని, ఆయన యొక్క రాజకీయ వారసత్వం నిలబెట్టుకోవాలని మోడీ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నాడని ఎవరన్నారు? ప్రజలు ఆయన వెనక నిలబడ్డారు, ఆ పొత్తును హర్షించారు. ఏది ఎన్నికలకు ముందు జరిగిన పొత్తు అది, ఎన్నికలు అయిన తర్వాత జరిగిన పొత్తు కాదు. అక్కడ దొంగ వ్యవహారం లేదు, నీది దొంగ వ్యవహారం. ఇప్పుడు వాళ్ళు మ్యాండేట్కి వెళ్ళారు, ప్రజల్ని తీర్పు అడిగారు. మూడు పార్టీలు వాళ్ళు అక్కడ పొత్తు పెట్టుకున్నాయి, janasena, తెలుగుదేశం, bjp. అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు 57% ఓటింగ్ పడింది, నీకు 93% సీట్స్ కొట్టారు వాళ్ళు. ఇది ఎవరి తీర్పు? ప్రజల తీర్పు. ప్రజా తీర్పుకు బద్ధుడై చంద్రబాబు అక్కడ మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. అంతే తప్ప మీరు నితీష్ కుమారు లేకపోతే చంద్రబాబు ఇవాళ మోడీకి రెండు భుజాలు అని చెప్పి మీరేదో ఈ విధమైనటువంటి విమర్శలు చేస్తే ప్రజలు వాటిని రిజిస్టర్ చేసుకోరు. ఎందుకంటే మీ నాటకం వాళ్ళకి తెలుసు. ఇప్పుడు బి టీమ్ అనే ముద్ర ఇప్పటికన్నా చెరిపేసుకోండి, భవిష్యత్తు ఉంటుంది.